Very big hello to my YouTube family, welcome back to my channel Vadina Limitless.
మరదల్స్ limitless.
మీ అందరి ముందుకు వచ్చేసామండి. అదేంటంటే
యాక్చువల్గా మేము ఈరోజు శ్రీశైలంలో ఉన్నాము. అంటే srisailam seva కోసం వచ్చాము.
శ్రీశైలం మామూలుగా మనం తిరుపతి సేవ చూసుంటాము, మిగతా సేవలన్నీ చూసాం. కానీ యూట్యూబ్లో అయితే srisailam seva గురించి ఒక్క వీడియో కూడా లేదండి. ఫస్ట్ టైం మన ఛానల్లోనే ఈ వీడియో రాబోతుంది. అసలు ఈ వీడియోలో ఏముండబోతుందంటే శ్రీశైలం సేవకి ఏ విధంగా వెళ్ళాలి, వెళితే అక్కడ అకామిడేషన్స్ ఏ విధంగా ఉంటాయి, అక్కడ లంచ్ మన ఫుడ్కి ఎలాంటి ఇబ్బందులు రాకుండా వీళ్ళు ఎలా అరేంజ్ చేశారు, అవన్నీ కూడా మీరు వీడియోలో ఫుల్ డీటెయిల్గా రా చూడబోతున్నారు. నెక్స్ట్ అక్కడ డ్యూటీస్ ఏ విధంగా ఉంటాయి, మనకి టెంపుల్ డ్యూటీ వేస్తారా వేయరా, అవన్నీ కూడా క్లియర్గా మీకు ఈ వీడియోలో ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం శ్రీశైలంలో సేవకు వచ్చినప్పుడు అకామిడేషన్ ఎక్కడ ఇస్తారు అనేది చూద్దాం. సేవకి ఎవరు వచ్చినా కూడా మనకి నందికేశ్వర సదనం అనే ఒకటి ఉంటుందండి, సత్రం లాంటిది. అక్కడైతే మనకి సేవకులు అందరికీ కూడా అక్కడ అకామిడేషన్ అనేది ఇస్తారు. ఒకసారి మొత్తం రూమ్స్ ఏ విధంగా ఉన్నాయని చూసేద్దాం. ఇప్పుడు ఐడి కార్డ్స్ కూడా ఇచ్చేసారండి. ఐడి కార్డ్స్ మనకి ఏంటంటే కావాలంటే ఆధార్ కార్డ్ జెరాక్స్ తీసుకున్నారు. నెక్స్ట్ ఒక ఫోటో ఫోటో తీసుకుంటే మనకి ఐడి కార్డ్స్ అనేవి ఇచ్చేసారు. ఇవి ఇచ్చి మనకి డ్యూటీ టైమింగ్స్ ఎలా ఉంటాయి అన్నది చెప్పారనమాట. మాకు ఈరోజు డ్యూటీ టైమింగ్స్ ఏంటంటే ఈవినింగ్ ఫైవ్ నుంచి టెన్ వరకు మాకు టైం అయితే ఇచ్చారు. ఈరోజు మాకు లక్కీగా గర్భగుడిలో అయితే మాకు డ్యూటీ పడింది. సో చూడాలి ఏ విధంగా ఉంటుంది. ఇదే ఫస్ట్ డే కదా, సో ఎక్సైటెడ్ దేవుడి దర్శనం. This is my gang. మిగతా గ్యాంగ్ అందరూ లోపల ఉన్నారు, చూపిస్తాం పదండి. ఏవో డ్రెస్ విషయానికి వస్తే యంగ్ యూత్ ఏజ్లో ఉన్న వాళ్ళకైతే మనకి చుడిదార్ ప్రిఫర్ చేయొచ్చు. అది కూడా కలర్స్ ఏ విధంగా ఉండాలంటే టాప్ అన్నది మనకి సాఫ్రాన్ కలర్లో ఉండాలి, మస్ట్ అండ్ should. అలాగే లెగ్గిన్ అండ్ చున్నీ మాత్రం మెరూన్ కలర్లో ఉండాలి. అలాగే పెద్ద ఏజ్ వాళ్ళకైతే శారీ అన్న సాఫ్రాన్ కలర్, బ్లౌజ్ అన్నది మెరూన్ కలర్లో వస్తుంది. చూసారు కదా, ఇదే సేవ డ్రెస్. అమ్మా సేవములు ఎక్కడున్నారు ఇప్పుడు సేవకి?
srisailam సేవకు వచ్చాం.
అమ్మా సేవకి
మాకు తెలిసిన అలాగా వచ్చామంతే.
డ్యూటీలు గుళ్ళో పడ్డాయమ్మా స్వామివారి దగ్గర.
ఒకరోజు పడిందమ్మా.
ఇంకా ఎక్కడెక్కడ వేసారు డ్యూటీలు?
క్యూ లైన్ ఒకరోజు, హాస్పిటల్ ఒకరోజు, లడ్డూ కౌంటర్ ఒకరోజు,
హాస్పిటల్ డ్యూటీ అన్ని దిక్కులా పడ్డదమ్మా. రోజుకొకటి రోజుకో పక్కనే,
టిఫిన్
మసీదు దగ్గర ఒకరోజు, ఎంట్రన్స్ గేట్ దగ్గర ఒకరోజు, టెంపుల్ డ్యూటీ రెండు రోజులు చేశారు.
రోజుకొక ఏరియాలో వేసారు. అన్ని దిక్కులా బాగానే అయింది.
అన్ని దగ్గర బాగా
స్వామివారి దర్శనం బాగా జరిగిందా?
చాలా బాగా అయిందమ్మా,
చాలా బాగా అయింది.
కన్నుల విందుగా అయ్యిందా?
చాలా బాగా అయిందమ్మా.
భోజనాలు భోజనాలకి భోజనాలకి కానీ ఉండడానికి వసతులు ఏమైనా ఇబ్బంది అయ్యాయా?
హ్యాపీగా ఉంది కూడా. ఏమీ లేదమ్మా,
అంతా బాగా అయ్యాయా?
చాలా చాలా బాగా అయింది.
స్వామివారు అయితే ఆశీర్వాదం మన అందరి మీద ఉంటుంది అయితే సేవ చేసినందుకు. ఎలా ఫీల్ అవుతున్నారు? శివరాత్రి అంత ప్రాముఖ్యమైన రోజు, మనం అక్కడ సేవలో ఉన్నాము, స్వామివారి సేవలో ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా అనిపిస్తుంది.
హ్యాపీగా కూడా ఉన్నామండి.
ఉమ్, ఏ జన్మలోనో ఏదో అదృష్టం చేసుకుంటే ఈ జన్మలో మనకి ఇది అదృష్టం దొరికింది.
ఈ అదృష్టం వచ్చింది.
ఉమ్.
srisailam సేవకు వచ్చిన వాళ్ళందరికీ కూడా మనం చేసే వారం రోజుల సేవలో ఏదో ఒక రోజు మనకి గర్భగుడిలో అయితే ఖచ్చితంగా వేస్తారండి. అందరికీ ఆ స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరుగుతూ ఉంటుంది. మాకు ఏంటంటే లక్కీగా ఫస్ట్ రోజే గర్భగుడిలో వేశారు. కొంతమందికి స్వామివారి దగ్గర వేశారు, కొంతమందికి అమ్మవారి దగ్గర వేశారు. అలాగే చాలా ప్లేసెస్లో అయితే మనకి వేస్తూ ఉంటారండి. మనకి అన్నదాన సత్రం ఉంటుంది కదా, అక్కడ వడ్డించే దగ్గర వేస్తూ ఉంటారు. అలాగే క్యూ కాంప్లెక్స్ అందరినీ లైన్లో పంపించే దగ్గర వేస్తూ ఉంటారు. నెక్స్ట్ అలాగే కంపార్ట్మెంట్లో గంటలు గంటలు భక్తులు ఉండిపోతారు కదా, వాళ్ళకి మంచినీళ్ళు అందించడం లాంటిది కానీ లేకపోతే ప్రసాదం అందించడం లాంటిది కానీ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ అలాగే విఐపీలు వచ్చే దగ్గర ఎంట్రన్స్ గేట్ దగ్గర మాకైతే ఒకరోజు వేశారు. నెక్స్ట్ ముఖ్యమైన మాకు సాటిస్ఫై ఫుల్ సాటిస్ఫై అయిపోయిన డ్యూటీ ఏంటంటే హాస్పిటల్లో వేసిన రోజు అండి. నిజంగా శ్రీశైలంకి శివభక్తులు ఉంటారు కదా, కాలినడకన కర్నూలు జిల్లా నుంచి సుమారు యాభై కిలోమీటర్ల నల్లమల్ల అడవుల్లో నుంచి నడుచుకుంటూ వచ్చారు. వాళ్ళకి కాళ్ళు చాలా ఇదిగా బొబ్బుర్లు అవి పుట్టేసి ఉన్నాయి. వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి నొప్పులు తగ్గేటట్టుగా చేసి అదనమాట మాకు హాస్పిటల్లో డ్యూటీ. చాలా సాటిస్ఫైడ్ అనిపించింది. నిజంగా అలాంటి వాళ్ళ దగ్గరే కదా దేవుడు ఉంటాడు. చాలా మంచిగా చాలా అదృష్టంగా భావించాం నిజంగా హాస్పిటల్లో మాకు వేసినందుకు. శ్రీశైలం వెళ్ళిన వాళ్ళకి ఆకలనే మాటే ఉండదండి. ప్రతి సేవకుడికి అలాగే వచ్చిన ప్రతి భక్తుడికి కడుపు నిండా భోజనం అయితే మనకి అక్కడ లభిస్తుంది. బయట మనకి అన్నదానం ఎక్కడ చూసినా కూడా అన్నదాన సత్రాలు ఉంటాయి. అలాగే దేవస్థానం వాళ్ళ అన్నదాన సత్రం కూడా మనకి ఇరవై నాలుగు గంటలు అలాగా మనకి భోజన వసతులు కల్పిస్తూనే ఉంటారు. ఆ విషయంలో అయితే ఎలాంటి ఇబ్బందులు మేము ఉన్న వారం రోజులు అయితే మేము చూడలేదు.
srisailam సేవకు మీరు వెళ్ళాలనుకుంటున్నారా?
అయితే ఇంకెందుకు ఆలస్యం, ఒక గ్రూప్గా రెడీ అవ్వండి. బృందానికి పది నుంచి ఇరవై మంది వరకు ఉండొచ్చు. ఒక బృందంగా రెడీ అయ్యి నేను స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ పెడతాను. ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేసి ఇలా మేము ఒక బృందంగా తయారయ్యాము, మేము ఇలా srisailam సేవకు వెళ్ళాలనుకుంటున్నాము అని చెప్పి చెప్పండి. వాళ్ళు మీకు ఆ స్వామివారికి సేవ చేసుకున్న భాగ్యం అయితే మీకు కలిగిస్తారు, అదృష్టం మీకు కలిగిస్తారు. మనకి ఇది సంవత్సరం పొడుగునైతే ఉండదండి. కొన్ని అకేషన్స్ రోజుల్లో అప్పుడు మాత్రమే తీసుకుంటారు. ఒకటి మహాశివరాత్రి నాడు వారం రోజులు, అలాగే ఉగాదికి, నెక్స్ట్ అలాగే కార్తీక పౌర్ణమికి మాత్రమే మనకి స్వామివారికి సేవ చేసుకున్న భాగ్యం అయితే ఉంది. నెక్స్ట్.